హాయ్ అండి, welcome to Lalita fashion. So మనకి ఎలాగో సంక్రాంతి ముందుకుంది కాబట్టి మంచి మంచి ఆఫర్స్తో half sarees తెచ్చేసానండి. అన్ని half sarees కూడా ఒక్కొక్కటి చూపించేస్తాను. ఎవ్రీ half saree మీద మనకి 500 to 600, 700 వరకు డిస్కౌంట్స్ అనేవి ఉన్నాయి. సో ఆర్డర్స్ త్వరగా ప్లేస్ చేసేసుకోండి. సో మనకి ఈరోజు నేను చూపించబోయే half saree వచ్చేసరికి కుప్పడం పట్టు half saree అండి. ఫ్యాబ్రిక్ కుప్పడం పట్టు వస్తుంది, మధ్య మధ్యలో గోల్డెన్ బుటీస్ వస్తుంది అండ్ బిగ్ బార్డర్ వస్తుంది. లెహెంగా లెంత్ వచ్చేసరికి మనకి 44 వస్తుందండి. ఇన్సైడ్ మనకి క్రేప్ లైనింగ్ అనేది యూజ్ చేశాను. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. పింక్ కలర్ కాంబినేషన్లో ప్రింట్స్ కట్ ఉంటుంది అండ్ ఇలా పైపింగ్ నెక్ వస్తుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ వస్తుందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో మనకి ఇన్సైడ్ లైనింగ్ వచ్చేసరికి కాటన్ వస్తుంది అండ్ మన ఎక్స్ట్రా మార్జిన్స్ కూడా ఇన్సైడ్ ఇస్తానండి. సో చూస్తున్నారు కదా, ఓవర్లాక్తో మంచి ఫినిషింగ్ అనేది ఉంటుంది. జస్ట్ మన సైజ్ బట్టి ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రీ సైజ్ అనమాట. ఎక్సెల్ సైజ్ మనకి అంటే 36లో ఉంటుంది. XXXL అంటే 46 వరకు కూడా వచ్చేస్తుంది. Every half saree measurements and linings అంతా కూడా ఇలాగే ఉంటుందండి. సో యాక్చువల్ ప్రైస్ దీనికి మనం 2600, ఈరోజు ఆఫర్లో 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. సో ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ఇదండి. So PhonePe, Google Pay, online payment చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదు. ప్రీ పేమెంట్ చేసి మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇందులో ఇంకా మంచి మంచి పట్టు ఓన్లీ చూపించేవంతా కూడా పట్టు half sarees, అసలు మిస్ చేసుకోకండి. ఇది మనకి ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్లో వస్తుందండి. సో చూస్తున్నారు కదా, అంతా కూడా బిగ్ బార్డర్, మంచి ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్ ఇది. ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు, నార్మల్ కాదు, పట్టు అనేది వచ్చేస్తుంది. సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది గ్రాండ్ లుక్తో ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, కంప్లీట్ సెట్ ఇది. మనకి బెల్ట్ కూడా ఇలా ఉంటుందండి, మంచి ఫిట్టింగ్తో వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ 2400 యాక్చువల్ ప్రైస్, మనం 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. త్రూ వాట్సాప్ నెంబర్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ప్రీపేమెంట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదు. ఇంటికి పార్సల్ వచ్చాక ఒక అన్బాక్సింగ్ వీడియో తీసుకుంటే ఒకవేళ ఏదైనా డ్యామేజెస్ ఉంటే సో రిటర్న్ అనేది మేము తీసుకుంటాం. 100% డ్యామేజ్ అనేది అస్సలు ఉండదండి. ఇందులోనే ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. యాక్చువల్గా గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ రోజుల్లో ఇది మంచి ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది వస్తుంది ఇలా ఎల్బో లెంత్ హ్యాండ్స్. ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్లో వస్తుంది, ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్. మనకి ఇక్కడ golden booties and silver and brinjal colour, ఇలా మిక్స్డ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మంచి కంచి బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి.
చూస్తున్నారు కదా, దీని ప్రైస్ 2400 యాక్చువల్ ప్రైస్ అది. మనం ఆఫర్స్లో ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఇవే కాదండి, మన వీడియోస్లో మంచి సారీస్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు చూడాలనుకుంటే మన ప్రీవియస్ వీడియోస్ చూసుకోవచ్చు. అందులో ఏ సారీస్ అని మీకు నచ్చింది అనుకోండి, కస్టమైజేషన్ ఆల్సో అవైలబుల్. సారీస్ మనకి హాఫ్ సారీస్గా కానీ ఫ్రాక్స్గా కానీ కిడ్స్కి కూడా ఎవరికైనా కస్టమైజేషన్ కావాలనుకుంటే మీరు త్రో వాట్సాప్ మెజర్మెంట్స్ ఇచ్చి బుక్ చేసుకుంటే మేము స్టిచ్ చేసి పంపిస్తాము మీకు. సో స్టిచ్చింగ్ కాస్ట్ అంతా కూడా మీకు నేను వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తాను. స్టిచ్చింగ్ కాస్ట్ కూడా చాలా మినిమంగా ఉంటుందండి. మనకి బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా, అంత కాస్ట్ అయితే ఉండదు. చాలా లో బడ్జెట్లో మీకు మంచి మంచి కలెక్షన్స్ అంతా కూడా దొరుకుతున్నాయి. ఇది ప్యూర్ బెనారస్ పట్టు half saree అండి. సో చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఉందో, అంతా కూడా బిగ్ బార్డర్స్ వస్తుంది. స్కై బ్లూ కలర్కి royal blue colour combination, grand లుక్తో రిచ్ లుక్తో ఉంటుంది. పార్టీస్కి అయితే the perfect అని చెప్పుకోవచ్చు. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. యాక్చువల్ ప్రైస్ 2400, ఆఫర్లో మీకు ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఇదివరకు మనకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉండేవి, ఇప్పుడు మాత్రం మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇచ్చేస్తున్నాము. సో ఇంకా లేట్ చేయకుండా అందరూ కూడా ఈ వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇందులో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తానండి. అన్నీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్, అసలు ఏ రిమార్క్ ఉండదు అలాంటి కలర్ కాంబినేషన్స్. క్వాలిటీ వైజ్ మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత బెస్ట్ క్వాలిటీ మేము ప్రొవైడ్ చేస్తాము. మీరు ఓన్లీ చేయాల్సింది ఏంటంటే ఓన్లీ కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ఏవైనా మీకు నచ్చితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఉందో, బార్డర్ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. మంచి షైనింగ్ అంతా కూడా మంచి జెరీ వీవింగ్తో మంచి షైనింగ్తో వస్తుంది. ఇది మనకి పింక్కి blue colour. So complete look వచ్చేసరికి ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ 2400. మీకు ఇది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఇప్పటి నుంచే మీరు తీసేసుకుంటే మీకు సంక్రాంతి కన్నా ముందే మీకు పార్సల్స్ అనేవి రీచ్ అయిపోతుందండి. సో ఈజీగా మీరు వేర్ చేసేసుకోవచ్చు సంక్రాంతి టైం కల్లా.
ప్రతి ఒక్కరు అనుకుంటారు సంక్రాంతికి గ్రాండ్గా కనిపించాలని. ఇవి అయితే the perfect అని చెప్పుకోవచ్చు. గ్రాండ్ లుక్గా ఉంటుంది వేసుకున్నా కూడా. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది మనకి బెనారస్ బ్లౌజ్ అండ్ బెనారస్ పట్టు half saree అండి. బాహుబలి స్లీవ్స్ ఇలా వస్తుంది. అన్నిటికీ కూడా ఇలా పైపింగ్స్ వస్తాయి. సైజెస్ ఫ్రీ సైజ్ XXXL వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇన్సైడ్ మార్జిన్స్ కూడా ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 2400. మీకు ఆఫర్లో ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మనకి ఇంకా వాట్సాప్ గ్రూప్స్ అన్నీ కూడా ఉంటాయండి. నేను వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇస్తాను, మీరు అందులో జాయిన్ అయితే మన అప్డేట్స్ అనేవి వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు ఇంకో ధర్మవరం పట్టు half saree. అన్నీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కూడా యూనిక్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ లెహెంగా మనకి మ్యాంగో ఎల్లోకి ఇలా సిల్వర్ బుటీస్ వస్తుందండి. సో ఇక్కడ బార్డర్ కూడా చాలా గ్రాండ్గా, అంటే జెరీ వర్క్ ఏదైతే యూజ్ చేస్తున్నారో అది చాలా మంచి క్వాలిటీ అనమాట. దానివల్ల మంచి షైనింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇది బ్లౌజ్ అండి, ఎల్బో లెంత్ వరకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఇలా పాట్ నెక్ వస్తుంది. దీని ప్రైస్ మీకు 2400 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉండేది. బట్ ప్రజెంట్ మనకి ఆఫర్లో ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి.
Pixel.
ఇంతే కాదండి, ఇందులో మీకు పిక్స్ కావాలన్నా నేను పిక్స్ కూడా షేర్ చేస్తాను. పిక్స్ కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే పిక్స్ కావాలంటే పిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో వీడియోలో కూడా క్లారిటీగానే ఉందండి. సో చూసి మీరు పిక్ చేసుకోవచ్చు ఏదైనా. సో అన్ని లెహెంగాస్ కూడా 4 మీటర్స్ ఇలా ఉంటుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది కూడా మంచి పట్టు half saree. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి. బాహుబలి స్లీవ్స్ వస్తుంది. బార్డర్ కూడా గ్రాండ్ కంచి బార్డర్ వస్తుంది. ఇలా మొత్తం కూడా సెల్ఫ్ వివింగ్లో వస్తుంది. చాలా బాగుంటుందండి.
దీని ప్రైస్ 2600, బట్ మనం ఈరోజు ఆఫర్లో 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో చూసారు కదండి వీడియో. మనకి మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కమెంట్ అయితే పెట్టండి అండ్ లైక్ చేయండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి, హాఫ్ సారీస్ ఇంకా లో బడ్జెట్లో కూడా ఉన్నాయి అండ్ 499 ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ మీరు మిస్ కాకూడదంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ సారీస్ కూడా మనం స్టార్ట్ చేసామండి. సో వీడియోస్ అసలు మిస్ చేసుకోకుండా చూస్తే మీకు మంచి మంచి ఆఫర్స్తో ప్రోడక్ట్స్ అనేవి దొరుకుతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.